వెంకటేశ్వర్లు. యేసయ్య తెలుసా మీకు? తెలియదా? యేసయ్య నిజమైన దేవుడు. మన కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. యేసుక్రీస్తుని ఎరుగుట నిత్య జీవం. ఏనైనా యేసయ్యను అంగీకరించకుండా లోకం వదిలిపెట్టేస్తే భయంకరమైనటువంటి శిక్ష ఉంది. ఆ శిక్షను తప్పించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మన కొరకై రక్తం కార్చినాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. కనుక నిత్యత్వాన్ని పొందుకోవాలంటే యేసయ్యా నేను పాపిని, నా పాపాలు క్షమించంటే చాలు. దేవుడు పాపం నుంచి విడిపిస్తాడు. పాపం నుంచి విడిపించబడినటువంటి మానవులే పరలోకానికి వెళ్తారు. వారు నిరంతరం నిత్యత్వంలో సదాకాలం ఉంటారు. ఏనైనా యేసయ్య నమ్ముకో, దేవుడు గొప్ప రక్షణ ఇస్తాడు, నిత్యత్వాన్ని ఇస్తాడు. ఈ లోకంలో ఉండేటువంటివి ఏవి కూడా మనుషుల్ని నరకం నుంచి తప్పించవు. అవి తప్పించజాలవు. తప్పించగల దేవుడు యేసు ప్రభు. ఏనైనా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుకుంటావు. Thank you. Very good. మంచిది, మంచిది.